హాయ్ అండి, నేను మీ మైత్రి. చాలామంది లాంగ్వేజ్ ప్రాబ్లం, నా సీరియల్స్ కొన్ని ఇంగ్లీష్లో వస్తున్నాయని అంటున్నారు. అయితే ఆ లాంగ్వేజ్ని ఎలా చేంజ్ చేసుకోవాలో నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. 3 స్టెప్స్ ఉంటుందండి. మీరు కంప్లీట్గా వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. ఇక్కడ మీకు లాంగ్వేజ్ చేంజ్ అవుతుంది.
In the past, when something special was prepared at home, king would offer the first plate to God.
చూసారు కదా,
In the past, when something
చూసారు కదా ఎలా లాంగ్వేజ్ చేంజ్ అయిందో. అది ఎలా చేయాలో మీకు ఇప్పుడు స్టెప్ బై స్టెప్ చూపిస్తాను, చూసుకోండి. ఇక్కడ చూసారు కదా ఆరో మార్క్. మీరు ఛానల్లోకి వెళ్ళి వీడియోని ఓపెన్ చేశాక ఇక్కడ 3 డాట్స్ కనిపిస్తాయి, దానిపైన ప్రెస్ చేయాలి. ఆ తర్వాత మీకు ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఆడియో ట్రాక్ అని కనిపిస్తుంది కదా, ఇక్కడ ప్రెస్ చేయాలి. ఇక్కడ ప్రెస్ చేస్తే మీకు నెక్స్ట్ ఇలా కనిపిస్తుంది, ఒరిజినల్, హిందీ ఒరిజినల్. ఇప్పుడు నేను చూపించే వీడియో మీకు హిందీలో ఉంది కాబట్టి నాకు ఇక్కడ హిందీలో ఒరిజినల్ అని వచ్చింది. లేదంటే మనకు Teluguaudiostories కాబట్టి నాది తెలుగు ఒరిజినల్ అని వస్తుంది. పైన మామూలుగానే ఇంగ్లీష్ యుఎస్ అని ఉంటుంది. దానికి టిక్ ఉంది కదా, ఈ కింద ఒరిజినల్ పైన మీరు ట్యాప్ చేయాలి. అప్పుడు లాంగ్వేజ్ తెలుగులోకి లేదా హిందీలోకి మారుతుంది. నేను ఆ వీడియోని ఎలా ఉందో అలాగే చూపించేదాన్ని, కాకపోతే కాపీ రైట్స్ ప్రాబ్లం వస్తుంది కాబట్టి మీకు ఇలా చూపిస్తున్నాను. సో మీకు అర్థమైందనే అనుకుంటున్నాను. మరొకసారి చూసుకోండి. ఫస్ట్ వీడియో ఓపెన్ చేసిన తర్వాత పైన 3 డాట్స్, ఇక్కడ యారో మార్క్ ఉన్న దగ్గర 3 డాట్స్ పైన ప్రెస్ చేయండి. నెక్స్ట్ ఇలా ఓపెన్ అవుతుంది. అక్కడ ప్రెస్ చేసేసరికి ఇక్కడ ఫోర్త్ వన్ ఆడియో ట్రాక్ పైన ప్రెస్ చేయండి. నెక్స్ట్ ఇలా ఓపెన్ అవుతుంది. ఆ తర్వాత లాంగ్వేజ్ హిందీ, తెలుగు, పైన మాత్రం మామూలుగా ఇంగ్లీష్ ఉంటుంది. అంతే, మీ లాంగ్వేజ్ చేంజ్ అయిపోతుంది. సో మీరు ఇలా మార్చుకోండి, మీకు ఈ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇక ఉంటాను, మీ మైత్రి.